హాయ్, నమస్తే, welcome to VSK News TV. తెలంగాణలో పార్టీ ఫిరాయించిన బీఆర్ఎస్ పార్టీ 10 మంది నాయకుల భవిష్యత్తు ఈరోజు తేలబోతుందంటూ కూడా ఊహాగానాలు వస్తా ఉన్నాయి. సుప్రీంకోర్టులో చివరి దశకు వచ్చినటువంటి వాదోపవాదాలు, ఈ ఫిరాయింపులపై ఫిరాయింపు చేసిన ఎమ్మెల్యేలు తమ అఫిడవిట్స్ సుమారు 6 ఎమ్మెల్యేలు మాత్రం తమ వాదనలు వినిపించినట్టు, మిగతా నలుగురు కూడా విషయం అయితే తెలవట్లేదు. ముఖ్యంగా అయితే దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి ఇట్లాంటి వాళ్ళు మాత్రం ఇవ్వడానికి మొహం లేక వాళ్ళు ఎలాంటి ఆన్సర్ ఇవ్వట్లేదు. ఏం జరుగుతుంది చూద్దామని అనుకుంటున్నారు. ఎందుకంటే దానం నాగేందర్ స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ మీద పోటీ చేసి ఓడిపోయినటువంటి, కడియం శ్రీహరి బహిరంగ మీటింగ్ లో మాట్లాడిన విధానాలు, పోచారం శ్రీనివాసరెడ్డి కూడా మాట్లాడిన విధానాలు ఇవన్నీ చూస్తా ఉంటే ఖచ్చితంగా మనకు వీళ్ళైతే సమాధానం ఇవ్వలేకపోయారు. కానీ మిగతా గోడ మీద పిల్లులా ఉన్నటువంటి ఆరుగురు మాత్రం మేము ఇంకా బీఆర్ఎస్ పార్టీలో చెప్తున్నప్పటికీ తగిన సాక్ష్యాధారాలు బీఆర్ఎస్ పార్టీ కోర్టుకు సమర్పించింది. ఈ రోజు ఏప్రిల్ 2వ తారీఖు రోజు తుది తీర్పు రాబోతుండవచ్చు అని అంచనా వేస్తున్నారు. నిజంగా ఇదే జరిగితే మాత్రం ఖచ్చితంగా మాత్రం అతి త్వరలో తెలంగాణలో ఉప ఎన్నికలు వస్తుంటాయి, ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందని రేవంత్ రెడ్డి కూడా మన బహిరంగ సభలో, వరంగల్ బహిరంగ సభల్లో చెప్పిన విధానం మనం చూస్తా ఉన్నాం. అంటే ఇక్కడ 10 మందిలో ఖచ్చితంగా అయితే 10 ఉప ఎన్నికలు, లేదా అంటే కనీసం 4 నుంచి 5 ఉప ఎన్నిక స్థానాలకు ఉప ఎన్నికలు జరుగుతాయని అంచనా వేస్తున్నారు. ఈ ఉప ఎన్నికలే గనక వస్తే మాత్రం రేవంత్ రెడ్డి భవిష్యత్తు మొత్తం అంధకారంలో నెట్టివేయబడుతుంది. తన ఉరికి తానే డేట్ నిర్ణయించుకున్నట్టు అయిపోతుంది అని కాంగ్రెస్ వర్గీయులు లోపల లోపల మాట్లాడుకుంటున్నటువంటి విధానం మనం చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఈ రోజు సాయంత్రం వరకు ఈ కోర్టు తీర్పు ఎలా ఉండబోతుందో మనం వేచి చూద్దాం.